Tollywood ప్రముఖ డైరెక్టర్ అజయ్ భూపతి దర్శకత్వంలో వచ్చిన mangalavaram cinema blockbuster hit అయింది. Psychological mystery thriller back drop లో వచ్చిన ఈ సినిమా ఆడియన్స్ ను బాగానే ఆకట్టుకుంది. దీంతో దర్శకుడు అజయ్ భూపతి ఈ సినిమా సీక్వెల్ తెరకెక్కించేందుకు ప్లాన్ చేస్తున్నాడు. ఈ క్రమంలో ఇప్పటికే స్క్రిప్ట్ పనులు పూర్తయ్యాయి. దీంతో త్వరలోనే సెట్స్ మీదకి వెళ్లనుంది. అయితే mangalavaram సినిమాలో మెయిన్ లీడ్ పాత్రలో నటించిన payal rajput పాత్రలో యంగ్ హీరోయిన్ శ్రీలీలను తీసుకున్నట్లు సమాచారం. ప్రస్తుతం శ్రీలీలకి సౌత్ లో మంచి క్రేజ్ ఉంది. అలాగే డాన్స్, యాక్టింగ్ పరంగా శ్రీలీల తన టాలెంట్ ప్రూవ్ చేసుకుంది. దీంతో అజయ్ భూపతి శ్రీలీలని సెలెక్ట్ చేసినట్టు తెలుస్తుంది. అలాగే mangalavaram సినిమాలో పాయల్ పాత్ర నటించడంతో ఎక్స్టెండ్ చేయడానికి స్కోప్ లేదు. ఈ కారణంగానే పాయల్ రాజ్పుత్ ని mangalavaram టూ సినిమా నుంచి తప్పించినట్లు సమాచారం. ఏది అయినప్పటికీ శ్రీలీల మాత్రం వరుస సినిమా ఆఫర్లు దక్కించుకుంటూ దూసుకుపోతుంది. అయితే శ్రీలీల నటించిన రాబిన్ హుడ్ మార్చిలో రిలీజ్ కాబోతుంది. ఈ సినిమాలో నితిన్ హీరోగా నటించగా టాలీవుడ్ ప్రముఖ దర్శకుడు వెంకీ కుడుములు దర్శకత్వం వహించాడు. ఈ సినిమా గత ఏడాది క్రిస్మస్ కానుకగా రిలీజ్ కావాల్సి ఉంది. కానీ అనుకోని కారణాల వల్ల రిలీజ్ వాయిదా పడింది.